పుష్ప 2 రిలీజ్ విషయంలో తగ్గేదేలే అని ఫిక్స్ అయిన యూనిట్ మేకింగ్ విషయంలో స్పీడ్ పెంచింది. ప్రెసెంట్ ఫైనల్ స్టేజ్ షూటింగ్ లో బిజీగా ఉన్న యూనిట్ డెడ్ లైన్ ను రీచ్ అయ్యేందుకు అన్ని రకాలుగా కష్టపడుతోంది. ఈ విషయంలో ఆర్టిస్టులు కూడా యూనిట్ కు పర్ఫెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నారు.
అదిగో ఈ పాటలో అల్లు అర్జున్ చెప్పినట్లే ఫ్యాన్స్ కూడా పుష్ప పుష్ప అంటూ జపం చేస్తూనే ఉన్నారు. డిసెంబర్ 6న రాదేమో అనే కంగారులో ఉన్న అభిమానులకి అలాంటిదేం లేదు, అనుకున్న టైంకే వచ్చేస్తున్నామని అభయం కూడా ఇచ్చారు మేకర్స్. దీనికి తగ్గట్లుగానే షూటింగ్ కూడా ముందుకెళ్తుంది. తాజాగా కొత్త స్కెడ్యూల్ మొదలైంది. వర్షాల కారణంగా టాలీవుడ్లో చాలా వరకు షూటింగ్స్ జరగట్లేదు. సెప్టెంబర్ 3న ఆర్ఎఫ్సీలో పుష్ప 2 కొత్త స్కెడ్యూల్ మొదలైంది. అల్లు అర్జున్ పైనే 2 రోజుల సీన్స్ చిత్రీకరించబోతున్నారు సుకుమార్. అలాగే సెప్టెంబర్ 5 నుంచి ఫహాద్ ఫాజిల్ డేట్స్ ఇచ్చారు. అక్కడి నుంచి మరో 10 రోజులు hero villain combination scenes shoot ఉండబోతుంది. షూటింగ్ విషయంలో చాలా ప్లానింగ్తో ఉన్నారు దర్శక నిర్మాతలు. ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న టైంకు షూట్ పూర్తి చేసి కనీసం 40 రోజులు ప్రమోషన్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ ఎడిట్ అయిపోయింది. అక్టోబర్ ఫస్ట్ వీక్కు సెకండ్ హాఫ్ ఎడిట్ అయిపోతుందని నిర్మాతే చెప్పారు. నవంబర్ 20 నాటికి ఫస్ట్ కాపీ వస్తుందని, డిసెంబర్ 6న పుష్ప 2 రానుందన్నారు మేకర్స్. బిజినెస్ పరంగానూ అంతనంత ఎత్తులో ఉంది పుష్ప 2. బహుశా నాన్ రాజమౌళి కేటగిరీలో అత్యధిక బిజినెస్ చేస్తున్న ఇండియన్ సినిమా ఇదే. హిందీలోనే 200 కోట్లకు పైగానే థియేట్రికల్ బిజినెస్ చేస్తుంది పుష్ప 2. ఎలా చూసుకున్నా పుష్పరాజ్ దండయాత్ర మామూలుగా లేదు. మరి చూడాలిక ఇదే దూకుడు రిలీజ్ తర్వాత కూడా పుష్ప చూపిస్తాడా?